ప్రపంచం లేవకముందే రోజు గెలుద్దాం. ప్రపంచం నిశ్శబ్దంగా ఉన్నప్పుడే మన దారి స్పష్టమవుతుంది. ఒక చిన్న ఉదయపు నిర్ణయం రోజంతా మారుస్తుంది. ఉదయం 5 గంటల మనస్థితి అంటే ప్రపంచం మౌనంగా ఉన్నప్పుడు మన రోజు మొదలుపెట్టే అలవాటు. ఇది గడియారం విషయం కాదు. ఇది మన దృష్టి, మన నియంత్రణ గురించి. లేచిన వెంటనే చిన్న పనులతో మన లక్ష్యాలకు సమయం ఇవ్వటం, బయట శబ్దం రాకముందే మనలో శాంతిని పెంచుకోవడం, ప్రపంచం లేవకముందే రోజు గెలుచుకోవడం, ఇదే ఈ కథలోని సారం. ఉదయం నిశ్శబ్దం మనలోని ఆలోచనలకు స్పష్టం ఇస్తుంది. ప్రపంచం మేల్కొనే ముందే రోజు మొదలు పెడితే మన వేగాన్ని మనమే నిర్ణయిస్తాం. అవాంఛిత శబ్దాలు రాకముందే మనలోని మృదువైన స్వరం వినిపిస్తుంది. నేను నా రోజు కోసం ముందుగానే లేస్తాను అనే భావమే ఈ ప్రయాణానికి పునాది. ఈ కథనం ఒక అలవాటు గురించి కాదు, మన సమయాన్ని మనకు తిరిగి ఇచ్చుకునే నిర్ణయం గురించి. ఇప్పుడు ఈ ప్రయాణాన్ని నెమ్మదిగా, సులభంగా మొదలు పెడదాం. మన శరీరానికి అంతర్గత గడియారం ఉంటుంది. తెల్లవారుజామున శరీరం సహజంగానే చురుగ్గా ఉండేలా కొన్ని హార్మోన్లు పనిచేస్తాయి. అందుకే ఉదయం లేస్తే తేలికగా దృష్టి కేంద్రీకృతం అవుతుంది. నేను ఉదయం వ్యక్తినే కావాలి అన్న బలవంతం అవసరం లేదు. నేను నా రోజుని స్పష్టంగా మొదలు పెడతా అన్న నిర్ణయం చాలు. మొదట్లో కొద్దిగా కష్టంగా ఉన్నా ప్రతి తెల్లవారుజామున చిన్న విజయం మనకు ఉత్సాహం ఇస్తుంది. ఈ స్పష్టతే రోజంతా ముఖాన్ని మలుస్తుంది. ఉదయం విప్పిన తెల్లని పలక లాంటిది. సందేశాలు రావు, కాల్స్ రావు, ఆశలు అడిగేవాళ్ళు ఇంకా లేరు. ఇలాంటి నిశ్శబ్దంలో మనం మన దారిని గీసుకోవచ్చు. ఆ అరగంట మనకు మాత్రమే అన్న భావన వచ్చిందంటే రోజు మీద మనకే అధికారం అన్నమాట. ఆ సమయాన్ని కాపాడితే తరువాత ఎన్ని పనులొచ్చినా అంతరం లేకుండా మనసు నడుస్తుంది. నిశ్శబ్దం మన ఆలోచనలకు స్థలం ఇస్తుంది. ఆ స్థలంలోనే మంచి నిర్ణయాలు పుడతాయి. ఉదయం మొదటి గంటను మూడు చిన్న భాగాలుగా ఊహించండి. మొదట శరీరాన్ని కదల్చండి. తేలికపాటి వ్యాయామం, నడక లేదా కొన్ని అంచెల వ్యాయామం సరిపోతాయి. వెంటనే మనసు నిశ్శబ్దంలోకి తీసుకెళ్ళండి. కృతజ్ఞతగా 2-3 పంక్తులు రాయండి లేదా కళ్ళను మూసుకొని నిశ్శబ్దంగా ఊపిరి పీల్చండి. చివరలో నేర్చుకునే ఏదైనా పని పెట్టండి. ఒక పేజీ పుస్తకం, చిన్న శిక్షణ లేదా రచనకు 5 పంక్తులు. ఇలా సరళంగా, స్పష్టంగా మొదటి గంటను నింపితే రోజంతా దిశ స్పష్టమవుతుంది.
చిన్న దాహం తీర్చినట్లు మొదట నీళ్లు తాగండి. గది కిటికీ తెరిచి వెలుతురును లోనికి రానివ్వండి. డైరీ తెరిచి నిన్నటి చిన్న విజయాన్ని ఒక వాక్యంలో గుర్తు చేసుకోండి. మైండ్కి హాయిగా ఉండే పుస్తకం ఒక పేజీ చదవండి. తరువాత మనసు దగ్గరగా ఉన్న కలలకు దగ్గరవ్వండి. రాయడం, డ్రాయింగ్, చదువు లేదా కొత్త నైపుణ్య సాధన. ఈ సమయం పనులు పూర్తి చేయడానికన్నా మనలోని స్థైర్యాన్ని పెంచే పనులకు పెట్టినప్పుడు లోపలి శబ్దం తగ్గి బలం పెరుగుతుంది. ఇంకా 5 నిమిషాలు అనేది మనల్ని మాయ చేసే మాట. దీన్ని గెలవాలి అంటే రాత్రి సిద్ధం కావాలి. అలారం, ఫోన్ను మంచం నుంచి కొద్దిగా దూరంగా పెట్టండి. అలారం ఆపగానే వెంటనే చేయాల్సిన చిన్న చర్య ముందే నిర్ణయించండి. గ్లాసు నీళ్లు తాగడం, కర్టెన్ తెరవడం, 10 జంప్లు. ఎందుకు లేవాలన్న కారణాన్ని బలంగా రాసి పడక దగ్గరే ఉంచండి. నాకు నిశ్శబ్దం కావాలి లేదా నాకు చదవడానికి సమయం కావాలి వంటి మనసుకు దగ్గర కారణమే ఉదయాన్ని గెలిపిస్తుంది. ఉదయం సాఫీగా కావాలంటే రాత్రి సేదదీరాలి. పడుకునే ముందు కొద్దిసేపు స్క్రీన్లను దూరం పెట్టండి. రేపటి 3 ముఖ్య పనులను చిన్న పేజీలో రాసి దిమ్మపైన ఉంచండి. గది వెలుతురు మచ్చుకు ఉంచి గాలి చల్లగా ఉండేలా చూసుకోండి. ఉదయం లేచి నేను శాంతిలో మొదలు పెడతాను అని మనసుకు చెప్పండి. శరీరానికి మనసుకి విశ్రాంతి దొరికితే తెల్లవారుజామున నెమ్మదిగా లేచే శక్తి తప్పకుండా వస్తుంది. సూదిని కదిలించిన తరువాత గడియారం తానే నడిచినట్టు చిన్న పనిని మొదలెట్టాక మనసు ముందే సాగాలనుకుంటుంది. 5 నిమిషాల చదువు 30కి మారుతుంది. ఒక వాక్యం రాయడం 3 పేజీలవుతుంది. అందుకే మొదటి అరగంటను ముందే నిర్ణయించిన చిన్న చర్యలతో నింపండి. నీళ్లు, కిటికీ, వ్యాయామం, చిన్న రైటింగ్, ఇలా ఒక సరళ క్రమం ఏర్పడితే బయట శబ్దం వచ్చే లోపలే మన రిథమ్ స్థిరపడుతుంది. కొంతమంది ప్రపంచంలో పెద్ద పనులు చేసిన వాళ్ళు తెల్లవారుజామునే పట్టుదలతో మొదలు పెడతారు. టిమ్ కుక్ తెల్లవారుజామునే అభిప్రాయాలను పరిశీలించి శరీరాన్ని కదిలిస్తాడని చెబుతారు. కోబీ బ్రయంట్ సాధనను అందరికన్నా ముందే మొదలు పెడతాడనేది ప్రసిద్ధం. రాబిన్ శర్మ ఉదయం 3 భాగాల క్రమాన్ని నిరంతరం పాటించమంటాడు. ఇంద్రా నూయి నిశ్శబ్ద సమయాన్ని పెద్ద నిర్ణయాలకు ఉపయోగించమనేది. మాయా అంజలౌ తన రచనల కోసం ప్రశాంత ఉదయాన్ని కోరుకుంది. ఒకే సందేశం: నిశ్శబ్దం వచ్చినప్పుడు మన పని మొదలు పెట్టాలి. తరువాత ప్రపంచం వచ్చేసరికి మన దారి ముందే నిర్ణయించబడి ఉండాలి. ప్రతి ప్రయాణంలో చిన్న జారింపులు తప్పవు. ఒకరోజు ఆలస్యం అయ్యిందని మనసును మోసం చేయవద్దు. ఎందుకు జారిపోయాను అని ప్రశాంతంగా చూడు. రాత్రి ఆలస్యమైందా? అలారం మంచం దగ్గరే ఉందా? ఉదయం చేయాల్సింది ముందే నిర్ణయించలేదా? కారణం తెలిసాక చిన్న రీసెట్ పెట్టండి.
ఒక రాత్రి సమయం కుదిరేలా చూసుకోండి. మరుసటి రోజు అలారం కేవలం 15 నిమిషాలు ముందుకు. మూడో రోజు మళ్ళీ పూర్తిగా లేవాలని మీకు మీరే మాట ఇవ్వండి. ఇలా చేయగలిగితే అలవాటు తిరిగి పటిష్టమవుతుంది. నేను తెల్లవారుజామున లేస్తాను అన్న మాటను నేను నా రోజును ముందే గెలుచుకునే వ్యక్తినిగా మార్చండి. ఇది కేవలం సమయపు పని కాదు, మన గుర్తింపు. వారానికి ఒకసారి నిశ్శబ్దంగా కూర్చుని గత రోజుల్లో ఎంత సాధించామో చూడండి. అవసరమైతే ఒక స్నేహితుడితో లేదా ఇంట్లో ఎవరితో ఒకరితో చిన్న తనిఖీ సందేశం పెట్టుకోండి. ప్రయాణం, అనారోగ్యం, కుటుంబ అవసరాలు వచ్చినా మనలోని గుర్తింపును వదలవద్దు. కొద్ది రోజులు క్రమం తప్పినా సీజన్ ముగిశాక మళ్ళీ ముందు వచ్చిన చోటు నుంచి ప్రారంభించండి. ఉదయం ముందే లేవడం కఠిన నియమం కాదు, మనసుకు మనమే ఇచ్చుకున్న గౌరవం. నిశ్శబ్దంలో మొదలు పెడితే రోజు శాంతితో నడుస్తుంది. ఎప్పుడో ఒక రోజు కాదు, చిన్న చిన్న రోజులు జోడింపే పెద్ద మార్పు. ప్రపంచం శబ్దం మొదలు కాకముందే మన శబ్దం మనకే వినిపించేలా చేసుకుందాం. నిశ్శబ్దాన్ని కాపాడుకుంటూ పైకి సాగుదాం. మనకు తగిన జీవితం అదే.